కాఫీ ఇవ్వాలి, నాకు ఒక ఐదు పైసలు ఇవ్వాలి.
ఏరు రెండు పైసల నుంచి ఐదు పైసలు పెంచేసావు.
మన కిట్టుబాటు కాటలు గురుగారు. అద్దె ఒకటి, అద్దె రెండు, కాఫీ వస్తుంది, అద్దె మూడు.
లింగం గారు, ఇదిగో మీ అద్దె. కాఫీ లేదు.
ఏరా కాఫీ కొనుక్కుని తాగాలేంట్రా కర్మ? ఆ లెక్కటిదేదో కాస్త స్పీడ్గా లెక్కటొచ్చుగా.
ఈ చూడండి,
నాడే కానీ
ఇంటి యజమాని గారైన నాగలింగం గారు ఒకటో తారీఖు కనుక అద్దె వసూలుకు వచ్చారు. వెంటనే వారికి డబ్బులు ఇవ్వాలి. ఆలస్యం చేస్తే ఆయన కాఫీ ఇవ్వాలి, నాకు ఒక ఐదు పైసలు ఇవ్వాలి.
ఒకటి రెండు మూడు స్పీడ్గా లెక్కటేరా.
అద్దె వాళ్ళు ఒకటి, అద్దె వాళ్ళు రెండు, అద్దె వాళ్ళు మూడు.
ఇదిగో లింగయ్య గారు, కాఫీ తీసుకోండి. కొత్త ఇదిగో ఐదు పైసలు.
గడ్డబేరండం గారు, మీ ఇంట్లో కాఫీ శ్రేష్టంగా ఉంటుందండి. అసలు మీ ఇంట్లో కాఫీ
అద్దె రేపిస్తానండి.
నేను ఐదు పైసలు తిరిగి ఇచ్చేసి ఇదిగో కాఫీ తీసేసుకోండి. ఇదిగో. అరే కొత్త ఇప్పుడు అద్దిస్తారా లేకపోతే అడిగే?
సామాన్లు బయట పాడేమనరా.
ఒక్కరోజు ఆగితే ఐదు రూపాయలు వడ్డీ ఇచ్చుకుంటానండి.
ఇదేదో పోనట్టుందండో.